హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో చేపల ఫ్రై చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి. వీడియోలో చూపించే విధంగా మసాలా పెట్టి చేస్తే డీప్ ఫ్రై చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కారం, ఉప్పు, పసుపు, కార్న్ఫ్లోర్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పెప్పర్, గరం మసాలా, హాఫ్ లెమన్ రసం, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కలుపుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా కొన్ని వాటర్ పోసి ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇందులో ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని ఇందులో ఒక్కొక్కటి వేసి కలుపుకోవాలండి. చేప ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, డీప్ ఫ్రైకి బాగుంటుంది. ఇప్పుడు చేప ముక్కల్ని మసాలాని ఇలా పట్టించాలి మంచిగా ముక్కకి. అన్ని చేప ముక్కలు వేసి మంచిగా పట్టించాలండి మసాలా పేస్ట్ని, బాగుంటుంది. ఈ పేస్ట్లో కార్న్ఫ్లోర్ వేస్తే క్రిస్పీనెస్ వస్తుందండి, క్రిస్పీగా ఉంటాయి ముక్కలు, మంచిగా అనిపిస్తుంది, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అన్ని చేప ముక్కలకి ఇలా మసాలా పట్టించి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక గంట తర్వాత ఫ్రిడ్జ్ నుంచి బయటికి తీసి డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఆయిల్ పోసి హీట్ అయ్యాక ఒక్కొక్క ముక్కలు ఇందులో వేసి అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా క్రిస్పీగా కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా మసాలా పెట్టి ఫిష్ ఫ్రై చేశారంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో అందరూ హ్యాపీగా తింటారు. మీడియం ఫ్లేమ్లో ఇలా వీడియోలో చూపించే విధంగా మంచిగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ ప్లేట్లో వేసుకొని ఒక్కొక్క ముక్కల్ని ఇందులో తీసుకోవాలండి. చాలా బాగుంటుంది. చూశారు కదా, మంచిగా చేప ఫ్రై అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.